Hello everyone, welcome back to our YouTube platform. So ఈ వీడియో ముఖ్యంగా ఎవరి కోసం అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో యూనిఫామ్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్న ఇటు ఎస్ఐ అటు పోలీస్ కానిస్టేబుల్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ, రేంజ్ ఆఫీసర్ కానీ, సెక్షన్ ఆఫీసర్ కానీ, ఎటు చూసుకున్నా కూడా యూనిఫామ్ జాబ్స్కి సంబంధించిన ఒక పర్ఫెక్ట్ బుక్ లిస్ట్ అనాలిసిసే ఈ వీడియో. ఈ వీడియో చేయడానికంటే ముందు Rohiths Academy తరపున Rohit sir personal suggestions and subject experts advice తీసుకొని ఈ లిస్ట్ని ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఇక్కడున్నవే బెస్ట్ బుక్స్ అని చెప్పడానికంటూ ఏం లేదు, అన్ని బుక్స్ని చూపెట్టడం వీలు కాదు కాబట్టి మాకు అందుబాటులో ఉన్న బుక్స్ని మీ ముందు తీసుకొచ్చాం. ఇంకా మీకేమైనా బెస్ట్ బుక్స్ అనిపిస్తే కింద కమెంట్లో మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోవచ్చు. ఓకే, సో పర్టికులర్గా ఎస్ఐపిసి కంటూ ఒక బుక్, గ్రూప్స్ కంటూ ఒక బుక్, ఇలా మనకి ఏ బుక్స్ రెడీ అవ్వవు. మనకున్న కంటెంట్ ప్రకారంగా ఆ బుక్లోంచి మనకి ఎంత డేటా కావాలో ఆ డేటాను మనం గ్రాప్ చేసుకోవాలి. ఇది స్టోరీ. అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీరు చూసిన మిగతా బుక్ లిస్ట్ వీడియోస్ కంటే ఇది కాస్త డిఫర్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నేను మీకు లైవ్లో ఇలా బుక్స్ని చూపెట్టబోతున్నా. ఓకే, సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్న ఈ fourteen kind of books list మీకు కావాలనుకుంటే కింద మన గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఉంది. So you can go and acquire the data and Telegram గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే నెక్స్ట్ వచ్చే ప్రతి నోటిఫికేషన్ సంబంధించిన ఎంగేజింగ్ ఇష్యూస్ని మీ ముందుకు మా Rohiths Academy తరఫున తీసుకొస్తాం. ఓకే, చలో ఇక లేట్ ఎందుకు, ఫస్ట్ లిస్ట్ చూద్దాం. ఇండియన్ హిస్టరీలో సో మనందరికీ తెలిసిన కామన్ బుక్ అబ్దుల్ కరీం. ఇది మనకి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలో రెండు మీడియంస్లో మనకు అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ చూసుకుంటే విన్నర్స్ పబ్లికేషన్. ఇక ఇది కాకుండా మనకి అకాడమీ తరపున అకాడమీ తరపున ఈ B A first year, second year ఈ బుక్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవి ఇండివిజువల్ చదవాల్సిన ఒక కాన్సెప్ట్ మనకు ఉంది. నేను ఏమంటా అంటే ఫస్ట్ మీరు ఏ ఎగ్జామ్ అయినా ఒక సబ్జెక్ట్కి ఖచ్చితంగా రెండు బుక్స్ రిఫరెన్స్ తీసుకోండి. ఒక బుక్ని హండ్రెడ్ పర్సెంట్ ఒక బుక్ని హండ్రెడ్ పర్సెంట్ ఫినిష్ చేయండి. ఇంకో బుక్ని దానికి రిఫరెన్స్గా అంటే వాల్యూ అడిషన్ పాయింట్గా తీసుకోండి. నా సజెషన్ ఏంటంటే మీరు అకాడమీ బుక్స్తో పాటు ఒక ప్రైవేట్ ఆథర్ బుక్ని తీసుకోవడం కొంచెం బెటర్. ఇక్కడ చూడండి, ఇది మనకి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలో అవైలబుల్గా ఉంది. సో విన్నర్స్ కూడా మనకి తెలుగు మీడియంలో, ఇది ఇది ఓన్లీ తెలుగు మీడియం, ఇది ఇంగ్లీష్ మీడియంలో లేదు. సో ఇది ఓన్లీ తెలుగు మీడియంలో. ఈ రెండు కూడా చాలా మంచి బుక్స్. సో బెస్ట్ సజెషన్స్గా మీకు నచ్చింది తీసుకోండి. దాంతోపాటు అకాడమీ బుక్ని కూడా ఫాలో అవ్వండి. ఓకే, ఎస్. సో ఇది ఇది ఇంగ్లీష్ మీడియం, మన అకాడమీ బుక్స్ ఇంగ్లీష్ మీడియం కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దీంతో పాటు మనకి ఓన్లీ మోడర్న్ హిస్టరీ మీద ఇలా స్పెక్ట్రమ్, ఇది యూపీఎస్సీ బ్రాడ్ స్పెక్ట్రంలో ఉంటుంది. సార్ నాకు హిస్టరీలో వన్ మార్క్, ఆ సింగిల్ మార్కు లూజ్ అవ్వద్దు అనుకున్న వాళ్ళు, సో ఇది బిగినర్స్ కోసం కాదు, చాలా ఎక్స్పర్ట్స్, I mean చాలా ఏళ్ళ నుంచి మీరు ఇదే ఫీల్డ్లో ఉంటే వాళ్ళ కోసం చెప్తున్నా, ఇది హై రేంజ్. ఓకేనా? సో నార్మల్ స్టూడెంట్స్ అయితే ఇంత రేంజ్ మీకు అవసరం లేదు. కావాలి అనుకుంటే మీరు ఇలా స్పెక్ట్రమ్, ఇది ఓన్లీ యూపీఎస్సీ పాయింట్ ఆఫ్ మనకు కనబడుతుంది. అండ్ యాన్షియంట్ మిడివల్లో చూసుకుంటే మనకి ఎస్ దాహియా గారి బుక్ కూడా మనకు కనబడుతుంది. ఇలా మీరు చూస్ చేసుకోవచ్చు. ఓకేనా? సో బెస్ట్ ఆఫ్ సజెషన్ ఏంటంటే ఒక అకాడమిక్ బుక్ అండ్ ఒక ప్రైవేట్ బుక్. సో అకాడమిక్ బుక్ని రిఫరెన్స్గా తీసుకొని ప్రైవేట్ బుక్ని వాల్యూ అడిషన్గా చేసుకోండి. సో ఇప్పటి నుంచి చెప్తున్న ప్రతి లిస్ట్ కూడా మీరు అలానే ప్రొసీడ్ అవ్వండి. Okay, next so next Telangana history. Telangana హిస్టరీకి మనకు నంబర్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి. ఓకేనా? సో మనకు నంబర్ ఆఫ్ బుక్స్ ఎలా అంటే ఒకటి అడప సత్యనారాయణ బుక్ ఒకటి మనకు ఉంటుంది, రెండోది పిఎన్ఆర్ పైల నవీన్ రెడ్డి బుక్ కూడా ఉంది. సో ఈ ఈ బుక్ ఎస్పెషల్లీ మన యూనిఫామ్ జాబ్స్కి అంటే పాయింట్ వైజ్గా చాలా నీట్గా మనకి డిజైన్ అవ్వడం జరిగింది. ఈ బుక్లో మనకి ఉద్యమం కవర్ అవుతుంది అండ్ దాంతోపాటు హిస్టరీ కవర్ అవుతుంది. ఓకేనా? సో చెప్పాలంటే ఇక్కడ అబ్దుల్ కరీం గారిది ఇంకొక బుక్ మనకు ఉంది. సో దీన్ని మీరు రిఫర్ చేసుకోవచ్చు. లేదా ఓన్లీ ఓన్లీ హిస్టరీ కోసం మనకి అడప సత్యనారాయణ గారి బుక్ కూడా ఉంది, దీన్ని రిఫర్ చేయొచ్చు. సో అకాడమీ బుక్ వీటిని రిఫర్ చేసుకోవచ్చు. ఇక చూస్తే మనకి పిఎన్ఆర్, ఇది మనకి తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం రెండిట్లో అవైలబుల్గా ఉంది. సో ఒక అకాడమీ బుక్, ఒక ప్రైవేట్ బుక్, ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో మీరు ఏదైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఓన్లీ ఉద్యమం పర్స్పెక్టివ్లో అంటే తెలంగాణ మూమెంట్ పర్స్పెక్టివ్ చూసుకుంటే మీకు రెండు బుక్స్ మన ముందు కనబడుతున్నాయి. ఒక బుక్ చూసుకుంటే వి ప్రకాష్, ఇది మనకి తెలుగు మీడియంలో ఇంగ్లీష్ మీడియంలో. రెండో చూసుకుంటే పిఎన్ఆర్, ఇది మనకి Telugu medium English medium. So ఈ రెండు కూడా బెస్ట్ బుక్సే, మీ ఇష్టం, దీంట్లో ఏదైనా మీరు చూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఎస్, ఒకవేళ మీరు బిగినర్స్ అయితే మాత్రం పిఎన్ఆర్ పిఎన్ఆర్ని మాత్రం డెఫినెట్గా సెలెక్ట్ చేసుకోండి, ఇది నా తరపున సజెషన్. ఓకే, నెక్స్ట్ అండ్ దీంతో పాటు మనకి ఎస్ రాజు, ఎండి సాజిద్ వీళ్ళ బుక్ కూడా ఉంది. సో బెటర్ పిఎన్ఆర్ని సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే మనకు డైరెక్ట్గా క్వశ్చన్ ఆన్సర్ అదే కదా మన ఫార్మాట్. నెక్స్ట్ సో దాంతోపాటు చెప్పా కదా అకాడమిక్ బుక్స్. ఓకే, ప్రతిసారి నేను అకాడమిక్ బుక్స్ మీకు లైక్ ఇలా విజిబుల్ చేస్తూ ఉంటా, మీరు గట్టిగా ఫిక్స్ అయిపోండి. ఒకటి చూస్తే ఓకే, మీరు గట్టిగా ఫిక్స్ అయిపోండి. ఫస్ట్ ఏంటి అంటే ఎక్కడైనా కూడా ఒకటి అకాడమీ బుక్ని మ్యాండేటరీగా ఫాలో అవ్వండి. దీనికి వాల్యూ అడిషన్గా దీనికి వాల్యూ అడిషన్గా ఒక ప్రైవేట్ ఆథర్ బుక్ని ఒక ప్రైవేట్ ఆథర్ బుక్ని మీరు డెఫినెట్గా ఫాలో అయితే మీకు మంచి రిజల్ట్స్ రావడానికి చాలా వరకు ప్రాబిలిటీ ఉంటుంది. Okay, next AP history. ఈ ఏపీ హిస్టరీ చూసుకుంటే మనకి నిపుణ పబ్లికేషన్ కానీ, లేదు అంటే సయ్యద్ సార్ది కానీ, విన్నర్స్ కానీ, లేదంటే పి రఘునందన్ రావు సార్ది కానీ, వీళ్ళందరి బుక్స్ మనకి తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియంలో అవైలబుల్గా ఉన్నాయి, సరిపోతుంది ఇది. Okay, next so next polity. ఇంకా పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడినప్పుడు మనందరం మాట్లాడుకుంటున్నాం ఈ లక్ష్మీకాంత్ బుక్. ఇది recent edition twenty twenty five eighth ఎడిషన్గా మన ముందుకు వచ్చింది. సో ఇప్పుడు లక్ష్మీకాంత్ మన ముందుకి తెలుగు మీడియంలో కూడా వస్తుంది ఇలా. సో చూసారా, ఇది మన ముందుకు తెలుగు మీడియంలో కూడా వస్తుంది. ఇది మనకి గ్రౌండ్ లెవెల్ నుంచి మొదలు పెడితే యూపీఎస్సీ లెవెల్ వరకు అన్నిటికీ ఇదే బుక్. సో ఈ బుక్ మ్యాండేటరీగా చదవండి, ఏం ప్రాబ్లం లేదు. సార్ లేదు మరి మాకు ఇంకా లైక్ మేము జి ప్రభాకర్ రెడ్డి కానీ, కేపీ సార్ కానీ, ఇంకా విన్నర్స్ కానీ ఇలా రకరకాల బుక్స్ మేము ఫాలో అవుతున్నామంటే నో ప్రాబ్లం, నో ప్రాబ్లం. ఏదైనా కూడా ఇక్కడ మనకి బెస్ట్ బుక్కే. ఓకేనా? సో అలా అలా మీరు వీటిని ఫాలో అవ్వచ్చు. ఇక్కడ మీకు ఎలాంటి ఇష్యూ లేదు. ఓకే, సో ఇక్కడ మీరు అక్కడ బుక్స్ని ఏం ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు, ఇది ఒక్కటి సరిపోతుంది. ఓకేనా? ఇది ఒక్క బుక్ మీకు సరిపోతుంది. Okay, next geography. So ఈ జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడినప్పుడు రెండు బుక్స్ని సజెస్ట్ చేస్తాం. ఒకటి A D V Raman Raju book. Okay, A D V Raman Raju book ఇది మనకి ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో అవైలబుల్గా ఉంటుంది. సో ఈ బుక్ మీరు తీసుకున్నప్పుడే మీకు ఇలా మీద సజెస్ట్ అవుతుంది. ఎలా అంటే వరల్డ్, ఇండియా, టీజీపీఎస్సీ అయితే తెలంగాణ తీసుకోండి. ఒకవేళ ఏపీపీఎస్సీ అయితే ఇక్కడ మీకు ఏపీపీఎస్సీ లైక్ ఆంధ్రప్రదేశ్ అని మీకు ఉంటుంది. అంటే ఒక జాగ్రఫీలోనే మనకి వరల్డ్, ఇండియా, తెలంగాణ, లేదా మేము ఏపీ నుంచి అంటే ఆంధ్రప్రదేశ్, ఇలా అన్నీ కూడా మనకి ఈ ఒక్క దాంట్లోనే మనకు కవర్ అవుతున్నాయి. సో తర్వాత మనం చూసుకుంటే విన్నర్స్ పబ్లికేషన్. ఈ విన్నర్స్ పబ్లికేషన్ ఎలా ఉంటుందంటే ఇది ఓన్లీ తెలుగు మీడియంలో ఉంటుంది. బట్ ఇది చూస్తే ఇది మీకు సో ఇది చూస్తే ఇది మీకు తెలుగు మీడియం కవర్ అవుతుంది. సో ఇటు ఇంగ్లీష్ మీడియం కవర్ అవుతుంది. ఇది మీకు బైలింగ్వల్గా మనకు కనబడుతుంది. బట్ ఇది ఓన్లీ తెలుగు మీడియం ఉంది. ఈ రెండింటిలో మీరు ఏ బుక్ అయినా హ్యాబిచువేట్ అవ్వండి, నో ఇష్యూ. దీంట్లో మీకు ఎలాంటి ఇష్యూ లేదు. ఓకేనా? సో ఇలా మీరు వీటిని ప్రిఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఎస్పెషల్గా ఇలా ఓన్లీ తెలంగాణ కోసమే అంటే లైక్ మనకి ఇది కూడా మనకి విన్నర్స్లో అవైలబుల్గా ఉంది. లేదు ఇది లేదు అంటే మనకి అకాడమీ బుక్స్, ఈ అకాడమీ బుక్స్ మనకి ఇంగ్లీష్ మీడియంలో కూడా అవైలబుల్గా కనబడతాయి. ఓకేనా? ఎస్. నెక్స్ట్ సో సార్ ఎందుకు సార్ ప్రతిసారి రెండు బుక్స్ ఎందుకు చదువుతున్నారంటే చూడండి, గత ఎక్స్పీరియన్స్, I mean గత ఎగ్జామ్స్లో అడిగిన బిట్స్ ప్రకారంగా వాటి ఎక్స్పీరియన్స్ ప్రకారంగా నేను చెప్తున్నా. ఎప్పుడైనా ఒక ఎగ్జామ్కి ఒక బుక్ని నమ్ముకొని మాత్రం వెళ్ళకండి. ఒక బుక్తో పాటు వాల్యూ అడిషన్గా మరొక బుక్ని మెయింటైన్ చేయండి. ఒకటి అకాడమీని అయితే డెఫినెట్గా ఉంచుకోండి, దాంతో పాటు దానికి వాల్యూ అడిషన్గా మరొక బుక్ని ప్రిఫర్ చేయండి. ఆ బుక్కు ఆ బుక్తో పాటు మళ్ళీ మీరు కరెంట్ అఫైర్స్ని దాన్ని వాల్యూ అడిషన్ చేసుకుని సబ్జెక్ట్స్ని నోట్స్ చేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్స్ మనకు కనబడుతుంది. ఓకే, నెక్స్ట్ ఇక ఏపీ జాగ్రఫీ. ఏపీ జాగ్రఫీ చెప్పా కదా ఇప్పుడు. సో ఇలానే మనకి ఇలానే బుక్ ఉంటుంది, దీని కింద ఆంధ్రప్రదేశ్ మనకి ఒక ట్యాగ్ అంతా వస్తుంది. సో ఒక్క బుక్ మనకి త్రీ సెటప్ అయిపోయి ఉంటాయి. ఓకేనా? సో ఇదే విధంగా మళ్ళీ మళ్ళీ మీరు విన్నర్స్ని కూడా ప్రిఫర్ చేయొచ్చు. Okay, no issue. Okay guys, next So next economy. Economy గురించి మాట్లాడినప్పుడు కాస్త దీన్ని మీరు ఫోకస్ చేయాల్సిన ఇష్యూ ఏంటంటే మనకేం I mean ఈ యూనిఫామ్ జాబ్స్కి ఆ గ్రూప్స్ లెవెల్లో కానీ ఆ లెవెల్ గ్రూప్స్లో చూసుకుంటే మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్ ఓన్లీ ఎకానమీకే ఉంటుంది. అక్కడ అది హ్యూజ్ సిలబస్. బట్ ఇక్కడ మనకు అంత లేదు. మనకి సిలబస్ కాపీలో ఏ చాప్టర్స్ ఇచ్చారో ఆ చాప్టర్స్లో ఉన్న పాయింట్స్ ఏంటి, అందులో ఎన్ని పాయింట్స్ కరెంట్ అఫైర్స్కి అఫిలియేటెడ్ ఉన్నాయి, అండ్ రిమైనింగ్ పాయింట్స్ మనం ఏ బుక్ నుంచి తీసుకోవాలి. ఇక్కడ చూసుకుంటే నేను మీకు కొన్ని బుక్స్ని సజెస్ట్ చేస్తాను. ఆ బుక్స్ ఏంటి అంటే మీ ఇష్టం అండి, ఇందులో మీరు ఏ బుక్ అయినా తీసుకోండి. ఒకటి చిరంజీవి సార్ బుక్ని తీసుకోండి. ఓకే, నెక్స్ట్ అల్లాడి పబ్లికేషన్ తీసుకోండి. లేదు లేదు అంటే చౌటి పబ్లికేషన్ కూడా తీసుకోండి. ఇది కాకుండా వీటి వీటితో పాటు along with them Telugu academy బుక్స్ని కూడా ప్రిఫర్ చేయండి. సో మనకి ఎకానమీలో ఈ ఎకానమీ కాకుండా తెలంగాణ ఎకానమీ, ఓకేనా? ఎస్, ఇటు చూసుకుంటే తెలంగాణ ఎకానమీలో చూసుకుంటే మీరు ప్రతి ఇయర్ గవర్నమెంట్ రిలీజ్ చేస్తున్న సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ఏంటి? సోషియో ఎకనామిక్ అవుట్లుక్ అంటే సామాజిక ఆర్థిక ముఖ చిత్రం. ఇదే మీరు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఆంధ్రప్రదేశ్ సోషియో ఎకనామిక్ అవుట్లుక్, ఇది మనకి Telugu medium and English medium ఈ రెండు మీడియంలో ఇది గవర్నమెంట్ ఇస్తున్న ఆథెంటిక్ పబ్లికేషన్, అంటే గవర్నమెంటే మనకి ఇస్తున్న రిపోర్ట్. సో ఈ రిపోర్ట్ని మీరు చూసుకుంటే ఇంకా ఇంకా ఇక్కడ ఇక్కడ మనకి ఎలాంటి ప్రైవేట్ వాళ్ళది అవసరం లేదు. సో మనకి బేసికల్గా ఎకానమీ ఎలా ఉంటుందంటే ఎకానమీగా సెటిల్ అవుతుంది. ఇది చూసుకుంటే ఇండియన్, నెక్స్ట్ చూసుకుంటే స్టేట్ ఎకానమీ, ఓకేనా? ఎస్, స్టేట్ ఎకానమీగా. సో ఇండియన్ ఎకానమీకి మీరు డెఫినెట్గా ఒక తెలుగు అకాడమీ బుక్ని సజెస్ట్ చేసుకోండి, నెక్స్ట్ ఒక ప్రైవేట్ ఆథర్ని తీసుకోండి. కానీ ఎస్పెషల్గా స్టేట్ ఎకానమీ చూసుకుంటే ఏ స్టేట్ వాళ్ళు ఆ స్టేట్ సంబంధించిన government related socio economic outlook తీసుకోండి. ఇది కంప్లీట్లీ ఫ్రీ. ఎందుకు సార్ ఫ్రీ అంటే ఇది గవర్నమెంటే తన అఫీషియల్ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తుంది. సో ఇది కంప్లీట్గా ఫ్రీ. బట్ మీరు ఈ ఎకానమీ ఫర్ ఇండియా దీన్ని మాత్రం తీసుకొని ప్రిపేర్ అవ్వండి. అందులో కూడా అన్ని అవసరం లేదు, మీకు ఎన్ని చాప్టర్స్ దాంట్లో మీకు లింకప్ అయిపోయినాయో ఆ చాప్టర్స్ని మాత్రమే ప్రిపేర్ అవ్వండి. ఇక అంతకుమించి ఇంకేమొద్దు మనకి, ఓకేనా? సో చూస్తే ఇలా మనకి అల్లాడి పబ్లికేషన్ కానీ చూడండి, ఇలా ఇలా మనకి సోషియో ఎకనామిక్ అవుట్లుక్ బుక్ అనేది మనకు కనబడుతుంది, ఓకేనా? నెక్స్ట్ సో ఇవన్నీ అకాడమిక్ బుక్స్, ఇది లైక్ ప్రైవేట్ ఆథర్ బుక్స్. ఇంగ్లీష్లో చూసుకుంటే నితిన్ సింగ్ అనే బుక్ మనకి ఇంగ్లీష్లో అవైలబుల్గా ఉంటుంది, నో ఇష్యూ అండి ఇక్కడ కూడా. Next science and technology. Science and టెక్నాలజీకి ఇక్కడ మీ ముందు రెండు బుక్స్ని సజెస్ట్ చేస్తున్నా. బట్ ఈ బుక్స్ నుంచి మనకి క్వశ్చన్స్ వస్తాయి సార్ అంటే రావు. అంటే ఇందులోంచి మ్యాక్సిమం వస్తాయంటే రావు. ఎందుకంటే ఈ సైన్స్ అండ్ టెక్నాలజీని science and technology in daily life with current అఫైర్స్గా అడిగే ప్రాక్టీస్ని దాదాపుగా మనం twenty twenty three S I P C exams నుంచి మనం అబ్జర్వ్ చేస్తున్నాం. అంటే ఇక్కడ చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే విన్నర్స్ మీరు తెలుగు మీడియం చూసుకోండి, ఓకే. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మీకు లైక్ ఎంసీ రెడ్డి చూసుకుంటే మీకు ఇలా ఇంగ్లీష్ మీడియంలో కూడా మనకి కనబడుతుంది. ఓకేనా? సో ఈ బుక్ కూడా చాలా బాగుంటుంది, సిహెచ్ మోహన్ గారు ఆథర్. సో ఈ బుక్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెండు బుక్స్ని మీరు చూసుకోండి, నో ఇష్యూ అండి. Next arithmetic. So sir మన మేజర్ ప్రాబ్లం ఇదే కదా. మొత్తంగా మనకి ఎన్ని పేపర్స్ ఉంటున్నాయి ఎస్ఐలో? పేపర్ వన్ అని, పేపర్ టూ అని, ఈ రెండు పేపర్లే కదా మన లైఫ్ని సెట్ చేస్తుంది. సో ఇది చూసుకుంటే మనకి క్వాంట్ పేపర్ కనబడుతుంది, ఇక్కడ చూసుకుంటే మనకి జిఎస్ పేపర్ కనబడుతుంది. ఈ క్వాంట్ కాస్త మళ్ళీ మనకి అరిథమెటిక్స్గా కనబడుతుంది. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే ప్యూర్ మ్యాథ్స్గా కనబడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే రీజనింగ్గా కనబడుతుంది. సో ఇది మనకి heart core of the paper. So ఈ రెండు కలిపి మనకు వచ్చేవి హండ్రెడ్ మార్క్స్, ఇది కలిపి మనకు వచ్చేది హండ్రెడ్ మార్క్స్. మీరు కానీ మీరు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయితే ఇక్కడ మ్యాథ్స్ని నార్మల్గా లిబరల్గా ఫోకస్ చేసి రీజనింగ్లో మ్యాక్సిమం మార్క్స్ ఎంత సార్ అంటే అప్రాక్సిమేట్లీ ఒక సెవెంటీ వరకు స్కోర్ చేసేలా ప్రిపేర్ అవ్వండి. తర్వాత ఇక్కడ నామినల్గా ఒక ఫిఫ్టీ వరకు స్కోర్ చేయడానికి ట్రై చేయండి. ఈ రెండు చూసుకున్నా మీకు one twenty marks hundred percent యాక్యురేట్గా వచ్చే విధంగా ఉన్నప్పుడు మిగతా ఎయిటీ మీరు ఎలిమినేషన్ ప్రాసెస్లో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్లో మీరు ఆప్షన్స్ ఇచ్చుకుంటూ వెళ్ళండి. అట్లా ఇచ్చుకుంటూ వెళ్ళినా కూడా మీకు ఒక టెన్ టు ట్వంటీ మార్క్స్ ఈజీగా తగిలే ఛాన్స్ ఉంది. అయితే సార్ మరి ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ పబ్లికేషన్స్ మనకి బయట కనబడుతుంది, మరి దేన్ని తీసుకోవాలి? మనకి ఎన్ని పబ్లికేషన్స్ వచ్చినా మనకి రూట్స్, మన రూట్స్ ఏంటంటే that is RS Agarwal. ఈ ఆర్ఎస్ అగర్వాల్ ఒకటి మనకి అరిథమెటిక్లో కనబడుతుంది, రెండు రీజనింగ్లో కనబడుతుంది. ఇదే hundred percent final thing. So ఇది కాకుండా సరే ఇది చదివినా మాకు అర్థం అవ్వట్లేదు, డెఫినెట్గా అరిథమెటిక్ కొత్త వాళ్ళకి అసలు అర్థం కాదు, రీజనింగ్ కూడా ఎవరికి అర్థం కాదు, అర్థం కాదు కాబట్టి అయితే మీరు ఇంటి దగ్గర నుంచి ఆఫ్లైన్కి వచ్చి ఇలా హాస్టల్ హాస్టల్ ఫీజు వేస్ట్ చేసుకుంటూ సరిగా ఫుడ్ లేకుండా ఇదంతా వద్దండి. జస్ట్ ఇంటి దగ్గరే ఉండండి, ఆన్లైన్ కోర్స్ తీసుకోండి, హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి, మీకు నచ్చిన ఆన్లైన్ కోర్సుని తీసుకోండి. కానీ ఇక్కడ మీకు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే వెరీ రీసెంట్గా మా Rohiths Academy తరఫున కూడా సో రాబోతున్న ఎగ్జామ్స్ని దృష్టిలో పెట్టుకొని ఒక మంచి క్వాలిటీ ఆఫ్ కంటెంట్ని, వెరీ వెరీ రీసెంట్ మోడల్స్ని, వెరీ రీసెంట్ జరుగుతున్న ప్రతి ఎగ్జామ్ని దృష్టిలో ఉంచుకొని అందులో ఉన్న క్వశ్చన్స్ని ఇక్కడ యూజ్ చేసుకుంటూ అండ్ కంటెంట్ని యాడ్ చేస్తూ ఒక బెస్ట్ కోర్స్ని మేము ముందుకు తీసుకొచ్చాం. సో ఇది అండి మా Rohiths Academy తరఫున ఏపీపీఎస్సీ ఎస్ఐపిసి వాళ్ళ కోసం కానీ, ఇటు చూసుకుంటే టీజీపీఎస్సీ ఎస్ఐపిసి వాళ్ళ కోసం కానీ మేము ఈ కోర్సును లాంచ్ చేయడం జరిగింది. సో మీకు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో మనకు ఉంటుంది. సో మీరు దీంట్లోకి వెళ్తే మీకు మొత్తంగా కంటెంట్ ఇలా కనబడుతుంది. So daily current affairs, arithmetic and reasoning test, G S, so Telugu qualify paper, ఇవన్నీ ఇవన్నీ కావాలంటే మీరు డెమో క్లాసెస్ని కూడా ఫ్రీగా చూడండి. డెమో క్లాసెస్ని ఫ్రీగా చూసిన తర్వాతే ఈ కోర్స్ తీసుకోవాలా వద్దా డిసైడ్ అవ్వండి. ఫస్ట్ డెమో క్లాసెస్ని థరోలీగా అబ్జర్వ్ చేసిన తర్వాత అప్పుడు ఈ కోర్స్ లోపలికి వెళ్ళండి. సో చూస్తే మన దగ్గర మన దగ్గర ఈ అరిథమెటిక్, ఈ రీజనింగ్కి ఈ రెండింటి కూడా మనం వెరీ రీసెంట్గా సో ఈ రెండు తెలుగు రాష్ట్రంలోనే the best ఫ్యాకల్టీగా మనం మమతా మేడం ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. సో ఆవిడతో మొత్తంగా ఈ అరిథమెటిక్ కానీ ఈ రీజనింగ్ కానీ ఇవన్నిటిని మేమే దగ్గరుండి మొత్తంగా న్యూ ఎడిషన్గా న్యూ డేటాని ఇస్తూ వీడియోస్ని రికార్డ్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా దీన్ని యూజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా? సో ఫైనల్స్ ఇక్కడ థింగ్ ఏంటంటే అరిథమెటిక్స్కి మనకి ఎన్ని బుక్స్ వచ్చినా ఆర్ఎస్ అగర్వాల్ ఇది మారదు, ఇది ఎప్పటికీ ఇలానే ఉంటుంది. ఓకేనా? సో రీజనింగ్లో కూడా సేమ్ కైండ్ ఆఫ్ it, ఇది మారదు, ఎప్పుడు చూసుకుని ఇక్కడ మనకి ఆర్ఎస్ అగర్వాల్ కనబడుతుంది. నెక్స్ట్ ఇక కరెంట్ అఫైర్స్. సార్ కరెంట్ అఫైర్స్కి ఆ వీడియో చూడాలా, ఈ వీడియో చూడాలా, ఇవన్నీ వీడియోలు చూడాలా, లేదా ఒకేసారి ఒకే రోజు రెండు ఛానల్స్ వీడియో చూసుకుని నోట్స్ చేసుకోవాలా, లేదంటే వచ్చే మంత్లీ మ్యాగజైన్ చూసుకోవాలా? ఇవన్నీ వద్దండి. సో కరెంట్ అఫైర్స్ మీద చాలా మందికి చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. అండ్ వెరీ రీసెంట్గా చూసుకుంటే అది ఏ ఎగ్జామ్ అయినా కూడా సబ్జెక్ట్ని ఇంటర్లింక్ చేస్తూ కరెంట్ అఫైర్స్ అడిగే ప్రాక్టీస్ మన ముందు కనబడుతుంది. అయితే ఇక్కడ నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే మా Rohiths Academy తరఫున సో నేనే ఈ కరెంట్ అఫైర్స్ని డీల్ చేయడం జరుగుతుంది. నేను ఈ కరెంట్ అఫైర్స్తో పాటు జాగ్రఫీని కూడా డీల్ చేయడం జరుగుతుంది. ఎందుకు మా కరెంట్ అఫైర్స్ బెస్ట్ అంటే ఇక్కడ నేను మీకు ఒక ఒక విషయం చెప్తా. సో వన్ డే ఒక్క రోజుకి మీరు పది కరెంట్ అఫైర్స్ని ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? ఒక్క రోజుకి మీరు పది కరెంట్ అఫైర్స్ని ప్రిపేర్ అయితే మీకు పది కరెంట్ అఫైర్స్ మీ నోట్స్లో ఉంటుంది. ఇది కరెంట్ అఫైర్ మాత్రమే కాదు. సో కరెంట్ అఫైర్ అంటే ఇది మనకు ఒక డైనమిక్ డేటా. ఓకేనా? ఈ డైనమిక్ డేటాకి ఇక్కడ నేను అది ఏ డేటా, ఫర్ ఎగ్జాంపుల్ యునెస్కో న్యూస్లోకి వచ్చిందంటే ఆ యునెస్కో ఎప్పుడు ఏర్పడింది, ఆ యునెస్కో లైక్ మేనేజింగ్ డైరెక్టర్ ఎవరు, ఆ యునెస్కో హెడ్ క్వార్టర్ ఎక్కడుంది, ఆ యునెస్కో దేనికి అఫిలియేటెడ్ సంస్థగా పనిచేస్తుంది, ఇవన్నీ డేటా. అంటే ఇక్కడ చూసుకుంటే మీకు స్టాటిక్ పాయింట్. ఓకేనా? స్టాటిక్ పాయింట్. అండ్ యునెస్కో గురించి మన ఇండియన్ పాలిటీలో ఏదైనా ఆర్టికల్స్ మాట్లాడుతున్నాయా, కౌ స్లాటరింగ్ సంబంధించిన ఆర్టికల్ ఏమైనా ఉందా, లేదా అబాలిషన్ ఆఫ్ ఆల్కహాల్ గురించి ఏమైనా మాట్లాడుతుందా? సో చూసుకుంటే ప్రతి కరెంట్ అఫైర్కి ఒక స్టాటిక్ డేటా, అంటే దీన్నే మనం జీకే అనొచ్చు. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే సబ్జెక్ట్ డేటా, ఇలా ప్రతి దగ్గర మనకి యాడ్ అవుతుంది. ఓకే, ఒక రోజుకి పది కరెంట్ అఫైర్స్ తీసుకోండి. మరే ముప్పై రోజులకి మీకు ఎన్ని కరెంట్ అఫైర్స్ అవుతున్నాయి? మూడు వందల కరెంట్ అఫైర్స్ అవుతున్నాయి. సో ఏదైతే నేను కరెంట్ అఫైర్ని టీచ్ చేస్తున్నానో ఆ కరెంట్ అఫైర్ ఇటు మీకు తెలుగు మీడియంలో ఉంటుంది, అటు మీకు ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. సో ప్రతిరోజు డేటా ఇలా వస్తుంది. ఈ డేటాని ఒక మంత్ అవ్వగానే మంత్ ఎండింగ్లో మేము మీ ముందుకు ఒక మ్యాగజైన్ తీసుకురావడం జరుగుతుంది. ఇప్పటికీ మనం ఇప్పటికీ మనం జూలై కానీ ఆగస్టు మ్యాగజైన్ కానీ ఇప్పుడు సెప్టెంబర్ లేటెస్ట్ మ్యాగజైన్ కానీ ఇవన్నీ మీ ముందుకు తీసుకొచ్చాం. ఓకే, ఇలా ఒక మంత్కి మీరు త్రీ హండ్రెడ్ వేసుకోండి. ఓకే, సరే, ఇదే విధంగా మీరు వన్ ఇయర్ అంటే ట్వెల్వ్ మంత్స్కి వేసుకుంటే మీకు ఎన్ని, మూడు వేల ఆరు వందల కరెంట్ అఫైర్స్. ఇది ఓన్లీ కరెంట్ అఫైర్సే కాదు, ఇందులో మీకు డైనమిక్ డేటా ఉంటుంది, స్టాటిక్ డేటా ఉంటుంది అండ్ సబ్జెక్ట్ డేటా ఉంటుంది. చెప్పండి, ఇన్ని నేర్చుకున్నాక ఒక ఎగ్జామ్ కష్టం ఎలా అవుతుంది? అర్థమవుతుందా నేను ఏం మాట్లాడుతున్నా? ఇంత డేటా నేర్చుకున్నాక ఇంక ఎగ్జామ్ కష్టం ఎందుకు అవుతుంది? ఇలా మీరు బయటకు వెళ్ళి ప్రతిసారి మ్యాగజైన్స్ మీద ఎక్స్ట్రా డబ్బులు ఇన్వెస్ట్ చేయడం ఎందుకు? సో ప్రతి డేటాని మేమే ముందు మీ ముందుకు తీసుకొస్తున్నాం. రెండు లాంగ్వేజ్లో, ఇటు ఇంగ్లీష్లో ఇటు తెలుగులో, రెండిట్లో మీ ముందుకు తీసుకొస్తున్నాం. దట్టు మేం ప్రిపరేషన్ థింగ్ ఏంటంటే real time visualization. Sir real time visualization అంటే ఏంటో ఒక్కసారి మీ ముందు చూపిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎర్త్. ఓకే, ఈ ఎర్త్ చూసుకుంటే కర్కట రేఖ మనకి ఇలా ఎనిమిది రాష్ట్రాల గుండా వెళ్తుంది. సరే, ఆ కర్కట రేఖ ఎలా వెళ్తుంది? సో ఇప్పటి వరకు మీరు టూ డీలో చూస్తారు, ఇప్పుడు చూడండి మీరు త్రీ డీలో రియల్ టైంలో చూస్తున్నారు. సో చూడండి ఇలా కర్కట రేఖ, ఈక్వేటర్, మకర రేఖ. సో ఈ కర్కట రేఖ మనకి ఎన్ని రాష్ట్రాల గుండా వెళ్తుంది, ఏ ఏ సిటీస్ మీదకి వెళ్తుంది, ఏ రిజర్వాయర్స్ నుంచి వెళ్తుంది, ఇలా ప్రతి డేటాని దేన్ని కూడా వదలకుండా రియల్ టైం విజువలేషన్లో మీ ముందుకు తీసుకొచ్చాం. సో మన సోర్స్ ఏంటి? సో ఇదంతా మీకు ఫ్రీయే, ఇదంతా మీకు ఫ్రీయే. సో ఇక్కడ ఎక్కడ కూడా మీరు డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. మన యూట్యూబ్ ఛానల్స్ రెండు మనకు ఉన్నాయి. ఓకే, Rohiths Academy యాప్ తరపున మీకు కరెంట్ అఫైర్స్ లైవ్ క్లాసెస్ కావాలంటే మీరు కొనుక్కున్న ఆ ఎస్ఐపిసిలోనే మీకు ఈ లైవ్ క్లాసెస్ ప్రతిరోజు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీ ముందుంటాయి. ఓకేనా? లేదు నెక్స్ట్ యూట్యూబ్ ఛానల్ ఏంటంటే శ్రవణ్ సార్ కరెంట్ అఫైర్స్ అడ్డా అని మీరు టైప్ చేయండి. ఓకేనా? So Shravan sir current affairs Adda ఇలా మీరు Rohiths Academy మీకు కనబడుతుంది. ఇలా శ్రవణ్ సార్ కరెంట్ అఫైర్స్ అడ్డా అని మీరు ఇలా టైప్ చేసినా కూడా మీకు డైరెక్ట్గా వస్తుంది. వెరీ వెరీ రీసెంట్గా ఎక్స్క్లూజివ్లీ కరెంట్ అఫైర్స్ కోసం మాత్రమే దీన్ని డిజైన్ చేయడం జరిగింది. ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి, ఒక్కసారి వచ్చి విజిట్ చేసి దాన్ని ఎక్స్పీరియన్స్ అవ్వండి. అసలు రియల్ టైం అంటే ఏంటి, ఒక డేటాని ఇప్పుడు మనం చదివిన వెంటనే మన క్వశ్చన్స్ని ఎందుకు ప్రాక్టీస్ చేయాలి, సో ప్రతి దాన్ని మీరు అక్కడే ఎక్స్పీరియన్స్ అవుతారు. వన్స్ ఆ ఎక్స్పీరియన్స్ మీకు నచ్చితేనే మీరు జాయిన్ అవ్వండి, లేదంటే లేదు. సో ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నా అంటే ఇలా రియల్ టైం విజువలేషన్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా కరెంట్ అఫైర్స్ చెప్పడం లేదు. సో అది మాత్రమే మా మోటో, అది మాత్రమే మా బలం. ఎందుకంటే ఒక అస్పిరెంట్కి విన్న తర్వాత అది మైండ్లో ఫీడ్ అవ్వడం ఒక ఎత్తు, ఆ ఫీడ్ అయిన తర్వాత దాని మీద ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ని సాల్వ్ చేయడం ఇంకో ఎత్తు. ఈ రెండింటిని మేము ఛాలెంజింగ్గా తీసుకొని ప్రతి విద్యార్థి ఏ ఎగ్జామ్లో కూడా ఈ ఆబ్జెక్టివ్ సొల్యూషన్స్ని కన్ఫ్యూజ్ అవ్వకుండా కరెక్ట్ ఆన్సర్ చేసే విధంగా వీటిని తీర్చి తీర్చిదిద్దడం జరిగింది. సో అందుకే మీరు డైరెక్ట్గా డైరెక్ట్గా యూట్యూబ్కి వెళ్ళండి, ప్రతిరోజు మన క్లాస్ వస్తాయి. So Shravan sir current affairs అడ్డానికి ఇక్కడ ఉంటుంది. అండ్ మళ్ళీ మనకి ఏదైనా కాంటెంట్ వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు Ramon Magsaysay awards, Nobel awards, biosphere reserves, U P S C hundred days పూర్తి చేసుకుంది, ఇలా ఏది వచ్చినా కూడా దేన్ని కూడా వదలకుండా దాని మీద స్పెషల్గా ఒక కరెంట్ అఫైర్ మీదే approximately thirty to forty minutes video చేయడం జరుగుతుంది. త్రీ సిక్స్టీ డిగ్రీ కాదండి, మొత్తం seven twenty degrees. Three sixty అంటే ఇలా రౌండ్ అప్లో, సెవెన్ ట్వంటీ అంటే మొత్తంగా దాని ముందు, దాని వెనక, దాని చుట్టుపక్కల ఇవన్నీ కవర్ చేస్తూ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఓకేనా? ఎస్. నెక్స్ట్ నెక్స్ట్ చూసుకుంటే ఇంగ్లీష్. ఇక ఇంగ్లీష్కి మనకి ఈ Lucent book, this is for evergreen ఇది. ఓకే, నెక్స్ట్ ఎన్వైర్న్మెంట్. దీన్ని చాలా సెలెక్టివ్గా మీరు సెలెక్ట్ చేసుకోవాలంటుంది. మనకు వచ్చి అప్రాక్సిమేట్లీ ఫోర్ లేదా ఫైవ్ మార్క్స్. That ఇది కూడా మనకి మ్యాథ్స్ కరెంట్ అఫైర్స్ నుంచి కవర్ అవుతుంది. ఇక లేదు అంటే కొన్ని క్వశ్చన్స్ లైక్ ప్రోటోకాల్ కానీ, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ కానీ అలాంటివి మనకి ఇందులో వస్తుంది. అది మన సిలబస్ కాపీలో చూసుకొని మనకి ఏ చాప్టర్ కావాలి, ఏ చాప్టర్ దాంట్లో ఉంది అలా చూసుకొని చేస్తే సరిపోతుంది. మరి ఇంగ్లీష్ మీడియం చూసుకుంటే మనకి శంకర్ ఐఏఎస్ వాళ్ళది ఇదే బుక్ మనకు ఉంది. ఇక ఇదే అండి రిఫరల్గా మనకి ఇంగ్లీష్ మీడియం ఇంకా చెప్పుకోదగ్గ ప్రామినెంట్ బుక్స్ ఏం లేవు, ఇది ఒకటి మనకు కనబడుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇక డిజాస్టర్ మేనేజ్మెంట్కి చూసుకుంటే మనకి వివానా పబ్లికేషన్ ఒకటి కనబడుతుంది. సో నెక్స్ట్ చూసుకుంటే ఇంగ్లీష్ మీడియంలో కూడా మనకి ఇది అవైలబుల్గా ఉంది. సో గాయస్, ఇవి అండి నేను చెప్పిన బుక్ లిస్ట్. సో ఈ పీడిఎఫ్ మీకు కావాలనుకుంటే కింద టెలిగ్రామ్ లింక్ ఇవ్వబడింది. So you can go and acquire the data. ఇంత దూరం వచ్చారంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఇంతో కొంత ఇన్ఫర్మేటివ్గా ఉండుంటే, సో ఇన్ఫర్మేటివ్గా ఉంది అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి. ఖచ్చితంగా ఈ బెస్ట్ బుక్స్ కాకుండా ఇంకా మీకైనా బుక్స్ని మీరు రిఫర్ చేయాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కూడా రిఫర్ చేయొచ్చు. సో గైస్, ఇది దీనికి సంబంధించిన data. Thank you, thank you so much.